హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తుంటాను సార్. ఈరోజు మీ ముందుకి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ తీసుకొచ్చాను, రెండు వేల పదిహేను titanium variant sir. Key entry ఉంటుంది, కీలెస్ కాదు, పుష్ బటన్ రాదు, normal key entry. Two air bags అయితే ఉంటుంది. గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది సార్, ఇలాచీ కలర్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది బండి అయితే. సీట్ కవర్లు కానీ టైర్స్ కానీ ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ మెయింటైన్ చేశారు సార్. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. టైర్లు కూడా వందకి ఎనభై శాతం అయితే టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ సైడ్వి, బ్యాక్ సైడ్ కూడా వందకి అరవై శాతం అయితే టైర్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. సీట్ కవర్లు కానీ అంత పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా అందరు రికార్డు వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి సార్. నాలుగు పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. డోర్ యొక్క లైనింగ్ కానీ పంచింగ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఒరిజినల్ సార్. బంపర్స్కి అయితే టచ్ అప్ అనేది కామన్. సీట్ కవర్లు చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా బాగానే ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ లేదు సార్ బండికి అయితే, పర్ఫెక్ట్ ఉంది. వందకి అరవై డెబ్బై శాతం అయితే బ్యాక్ సైడ్ టైర్స్ ఉన్నాయి. స్టెఫ్నీ కూడా వందకి యాభై శాతం అయితే స్టెఫ్నీ ఉంది. ఎల్ఐ వీల్స్ వస్తాయి సార్, ఐదు ఎల్ఐ వీల్స్ వస్తాయి. టైటానియం వేరియంట్, దీనికైతే పుష్ బటన్ రాదు. డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు, పంచింగ్ అంతా ఓకే ఉంది. ఈ కలర్ రేర్గా వస్తుంది సార్, అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి తక్కువ దొరుకుతూ ఉంటుంది అనమాట ఈ కలర్లో. ఎక్సలెంట్ ఉంటుంది, రోడ్డు ప్రజెన్స్ కూడా బాగుంటుంది ఈ బండి అయితే. చూసుకోవచ్చు. టైర్స్ కూడా బాగానే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కొంచెం తక్కువగా ఉన్నాయి సార్. ఫ్రంట్ అయితే వందకి ఎనభై శాతం అయితే టైర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు. ఒరిజినల్ పెయింట్తో ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనపడి కనపడినట్టు. ఒరిజినల్ పెయింట్, పెయింట్ ఏం పడలేదు బాడీకి అయితే. రస్టింగ్ ఎక్కడా లేదు. పిల్లర్స్ అన్నీ ఓకే ఉన్నాయి సార్, ఇది డ్యామేజ్ కాలేదు, పిల్లర్స్ అంతా ఒరిజినల్. సీట్ కవర్లు చూసుకోవచ్చు. వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. కంపెనీ ఆడియో సిస్టమ్, బ్లూటూత్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. టైర్స్ వందకి ఎనభై శాతం అయితే టైర్స్ ఉన్నాయి సార్. ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ కొంచెం తక్కువగా ఉన్నాయి. చూసుకోవచ్చు లుక్ అయితే. ఐదు ఎల్ఐ వీల్స్ అయితే వస్తాయి. ఎనభై తొమ్మిది వేలు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ అవ్వలేదు బండి.
గంగా.
ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది సార్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది. పవర్ స్టీరింగ్ ఓకే ఉంది సార్, ఎలాంటి నాయిస్ లేదు. ఫైవ్ గేర్స్ వస్తాయి manual. Auto climate control A C వస్తుంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, రూఫ్ అంతా ఓకే ఉంది సార్. సీట్ కవర్స్ చూసుకోవచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. నాలుగు పవర్ ఉండే వర్కింగ్లో ఉన్నాయి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. రస్టింగ్ ఎక్కడా లేదు సార్, బాగానే ఉంది బండి. టైర్స్ బ్యాగ్ కూడా అరవై శాతం అయితే టైర్స్ ఉన్నాయి. పంచింగ్ అంతా ఓకే ఉంది, ఇక్కడ డ్యామేజ్ అనేది లేదు. రూఫ్ కూడా ఓకే ఉంది. ఎలా ఉన్నదో అలా పెట్టేస్తున్నాను, వాషింగ్ కూడా చేయలేదు బండి. ఇంజిన్ నుంచి అయితే ఎలాంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్, చూసుకోవచ్చు. టెస్టింగ్ చూసుకోండి, యాప్రాన్స్ ఓకే ఉన్నాయి, లెగ్స్ ఓకే ఉన్నాయి, బానెట్ ఓకే సార్, ఎక్కడ పంచాయత్ ఓపెన్ కాలేదు. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. ఇంజన్ కూడా ఎక్కువ సౌండ్ అయితే రావట్లేదు సార్, డీసెంట్గా ఉంది. అక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, రేడియేటర్ బట్టి చేంజ్ అవ్వలేదు, పర్ఫెక్ట్ ఉంది బండి. ఫోర్డ్దే, బానెట్ కూడా రీప్లేస్ కాలేదు. చూసుకోండి, ఓవరాల్ లుక్ అయితే చూసుకోవచ్చు. ఈ కలర్ రేర్గా వస్తుంది సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. చూసుకోండి, ఓవరాల్ లుక్ చూసుకోవచ్చు. ఢిల్లీ బండి, ఢిల్లీలో ఉంది సార్. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ సార్, రెండు వేల పదిహేను టైటానియం వేరియంట్, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ సార్, ఎలాంటి ట్యాంపరింగ్ అవ్వలేదు. అల్లాయ్ వీల్స్ వస్తాయి, auto climate control A C, steering audio controls వస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. దీని ధర వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలుగా చెప్తున్నారు సార్. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుంది. మూడు లక్షల నలభై ఐదు వేలుగా ఢిల్లీలో చెప్తున్నారు. కంటైనర్ కమిషన్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది సార్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.